Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి పట్టణంలోని ఎమ్మెల్యే నివాసంలో తుంగతుర్తి మండల కేంద్రానికి చెందిన DCCB DCMS director, Thungathurthi single window chairman Gudipati Saidulu, Tirumalagiri మండల కేంద్రానికి చెందిన PACS chairman Palepu Chandrasekhar, BJP జిల్లా నాయకురాలు ఝాన్సీరెడ్డి వారితో పాటు పలువురు నాయకులు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై నేడు తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది.
నూతనంగా కాంగ్రెస్ పార్టీలోకి చేరిన వారిని కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్ తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ స్పెషల్ రిపోర్టర్ సుభాష్.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు పైల సోమరెడ్డి గారు, మున్సిపల్ చైర్పర్సన్ కవిత లక్ష్మణ్ గారు, వైస్ చైర్మన్ గారు, అందరికీ సీనియర్ కాంగ్రెస్ నాయకులకు ఈ రోజు పార్టీలో చేరిన బీఆర్ఎస్ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థికి మేము సపోర్ట్ చేస్తామని స్వచ్ఛందంగా ముందుకు గౌరవనీయులు శ్రీమతి చింతలక్షి గారికి, అదేవిధంగా సింగల్ విండో చింతల విజయభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా మోత్కూరు 1వ వార్డు బీఆర్ఎస్ పార్టీ 1వ వార్డు కౌన్సిలర్ ఉరుగుల వెంకన్న గారికి, మోత్కూరు మున్సిపల్ కోఆపరేషన్ మెంబర్ మజీద్ గారికి, ఇక్కడ అనాజిపురం నుండి దాదాపుగా బుదిలాపురం నుండి దాదాపుగా 100-150 మంది జాయిన్ కావడం జరిగింది. ఇక్కడ పాల్గొన్న నాయకులందరూ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లారెడ్డి గారికి, డాక్టర్ అందరికీ పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతా ఉంది. 117 పార్లమెంట్ స్థానాలుంటే అందులో భువనగిరి గడ్డ, భువనగిరి కిల్లా, ఢిల్లీ కిల్లాపై, ఢిల్లీ కోటపై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తున్న కూడా ఈ సందర్భంగా చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేసిన 10 సంవత్సరాల అరాచక పాలన, ప్రజా వ్యతిరేక పాలన, నిర్లక్ష్య పాలన, దోపిడీ పాలన, ఇవన్నీ కూడా విసిగిపోయిన ప్రజానికం 4 నెలల కింద జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో తుంగతుర్తి నియోజకవర్గ బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి ఇలా ఇక్కడ అభ్యర్థిని నన్ను గెలిపించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి అందరూ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో అన్ని మనం మన అభ్యర్థిగా, మన ఓటుగా ఇవన్నీ చేసి మనం గెలిపిస్తారని మనం చేస్తున్నాం. అదేవిధంగా బీజేపీ పార్టీ కేంద్రంలో చేస్తున్న అరాచక పాలన, 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ ఈ దేశానికి ఏం చేసిందో సమాధానం చెప్పాలి బూర నర్సయ్య గౌడ్. దేశానికి ఏం చేసిన తర్వాత విషయం, తుంగతుర్తి నియోజకవర్గానికి బూర నర్సయ్య గౌడ్ ఏం చేసిందో చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ 2004లో ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ఆనాడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు కోట్లాది మంది పేదలకు పని కల్పిస్తారని ఆనాడు కరువు పని పెట్టడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టడం జరిగింది. అది ఇప్పటికి కూడా ఈ రోజు నాడు వేలాది మంది పొద్దున లేచి 6 గంటలకి పోతే రోజు 300-400 వచ్చి వాళ్ళు పూటకెళ్తా ఉంది. అటువంటి ఉపాధి పనిని కల్పించిన కాంగ్రెస్ పార్టీని మనం అందరూ దీవించాల్సిన అవసరం ఉంది. ఇలా అదేవిధంగా ఇలా ఈ Tirumalagiri single window chairman Shekhar Seth గారు, తర్వాత తుంగతుర్తి సింగిల్ విండో చైర్మన్ మరియు DCCB director, DCMS director Gudipati Saidulu కూడా ఇక్కడ చేరడం జరిగింది. అదేవిధంగా ఒక విప్లవోద్యమ నాయకుడు మన విక్రమరెడ్డి, దాయ విక్రమరెడ్డి గారు అంటే రాజిరెడ్డి గారు వాళ్ళు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ముందు వరుసలో ఉండి గన్ను పెట్టి గుండె కత్తుకొని వాళ్ళు పోరాటం చేసిన గడ్డ అది వెంపటిగడ్డ. ఆ విక్రమరెడ్డి గారి కూతురు ఝాన్సీ రెడ్డి గారు కూడా ఇలా నా ఆధ్వర్యంలో ఇలా పార్టీలో చేరడం జరిగింది. వీళ్ళందరూ కూడా నిండుగా స్వాగతం పలకడం జరిగింది. కనుక వీరితో పాటు వచ్చిన మహిళా సోదరులకు నేను హృదయపూర్వక తెలియజేస్తా ఉన్నా.